చిరంజీవి పేరిట కుల సమరం బాలయ్య చిరంజీవి ఒకటేనా పెద్ద పెద్దండి నేను మొన్న చెప్పాను ఆ అంశం మీద నేను మాట్లాడబోవట్లేదు మాట్లాడక్కర్లేదు కూడా ఆ రోజు ఏం జరిగింది ఎవరు అది మనం చాలా మాట్లాడాము కానీ నిన్న మీడియాలో అలాంటి వార్తలు అంటే ఈ నటులు చిరంజీవి బాలయ్య పేరుతో జరిగిన ఇదంతా ఏదో కులాల మధ్య జరిగినట్టుగా నేను ఒక పత్రికలో ఒక మీడియాధిపతి రెగ్యులర్గా రాస్తుంటారు నేను వ్యక్తిగతం కాదు కాబట్టి ఎవరి పేరు నేను చెప్పడం లేదు కానీ ఎన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారంటే దాంట్లో ఉదాహరణకు బాలకృష్ణను బాలకృష్ణ చిరంజీవిని అవమానించినట్లు ప్రచారం జరిగిందట ఒకటి చిరంజీవి తరఫున మాట్లాడిన వారు మేము ఎవరన్నా ఆయన ఏమన్నా అంటే చంపేస్తాం అన్నారంట ఎక్కడ అన్నారు కొందరు కొందరు ఎవరు వాళ్ళ స్థాయి మనకు తెలియదు కమ్మ కాపు కులాల మధ్య కుంపట్లు రాజుకుంటుంటే వైసీపీ చలి కాచుకుందంట ఎవరు ఏం చేశారు నాకు తెలియదు కానీ అసలు ఎవరైనా కానీ ఇంత తీవ్ర స్థాయిలో రాష్ట్రంలో కుల కుంపట్లు చేసుకున్న పరిస్థితి ఉందండి ఎందుకు ఈ అంశాన్ని అవును కులాల కోణంలోకి తీసుకెళ్లి అది కూడా రెండు కులాల కాపులు ఆవేశపడ్డారు దానికి ప్రతిగా కమ్మ వాళ్ళు స్పందించారు అసలు నాకు కులం పేరు మీ దగ్గర చూసుంటారు నేను కులాల పేరు అయితే మాట్లాడను కానీ ఎందుకు ఇన్నిసార్లు ఆ రెండు కులాల పేర్లు తీసుకొని వచ్చి పరిశ్రమకు సంబంధించిన ఒక అంశం వచ్చింది రాజకీయంగా అధికారంలో ఉన్న పార్టీ జాగ్రత్త పడకుండా ఆయన మాట్లాడారు ఇలా జరిగి ఉండకూడదు లేదు అలా జరగలేదు గతంలో జరిగింది ఇది అని చిరంజీవి లేఖ రాశారు అందరితో కథ అయిపోయింది అవ్వాలి అని అనుకున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ వార్స్ చేయకండి ఆయన దానికి తన పద్ధతిలో ఆయన ఏదో ఫినిషింగ్ టచ్ ఇచ్చారు కానీ హఠాత్తుగా నిన్న మళ్ళీ ఒకవైపునేమో చిరంజీవి మీద చేసేవి అవి జరుగుతూనే ఉన్నాయి రకరకాల పద్ధతుల్లో ఇంకా ఎలాంటి స్టేట్మెంట్స్ ఉన్నాయంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడేమో ఒక కులం వాళ్ళు మాకు పార్టీ వచ్చిందని చాలా ఉత్సాహపడ్డారంట కానీ చంద్రబాబు మటుకు కులముద్ర పడకుండా జాతపడ్డారంట పడ్డారంట అంటే నిజం చెప్పాలంటే ఎన్టీఆర్ను ఆయన పాత్రలు నేపథ్యం ఆయన సీనియారిటీ ఇచ్చే ప్రజలు అపరా శ్రీకృష్ణుడిగా భావించి లేకపోతే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్న వాతావరణంలో ఓట్లు వేసారే కానీ కులం అన్నది కాంగ్రెస్ వాళ్ళు తెచ్చినా అది ఒక విధంగా కులం సమస్య ప్రధానమైంది కాదు ఆయన కులం మనిషిగా చూడలేదు ఉండదా అంటే భారతదేశంలో ఉంటుంది అది అది కుల వ్యవస్థ నిచ్చిన మెట్ల వ్యవస్థ విభజన ఇదంతా ఉంది కానీ నేను చెప్తుంది ఏంటంటే ఈ మొత్తం నేరేషన్లో చాలా జాగ్రత్తగా రాసుకుంటూ రావడం అంటే ఎన్టీఆర్ కంటే చంద్రబాబు కంటే ఎన్టీఆర్ఏ ఇది చంద్రబాబు ఏమో జాగ్రత్త పడ్డారంట చిరంజీవి ఏమో తనకున్న దాన్ని చూసి అనుభవం లేకపోవడం వల్ల తర్వాత దీనివల్ల విఫలమయ్యారట ఇది కూడా చాలా సార్లు నాకేమి చిరంజీవి చేసిన రైట్ అని లేదా ప్రత్యేకమైనది ఏం లేదు కానీ ఆయన విఫలమయ్యాడన్నది ఒక పెద్ద పొరపాటు పద్దెనిమిది సీట్లు వచ్చాయి ఆయనకు అవును కొన్ని జిల్లాల్లో ఇరవై ఒక్క శాతం ఓట్లు కూడా వచ్చాయి ముప్పై ఐదు స్థానాలు వెయ్యి ఓట్లు వచ్చాయి ఆయన విఫలమైంది ఎక్కడ ఏమన్నా ఉంటే ఆయన కాంగ్రెస్లో కలిపే ఓపిక లేక వీళ్ళతో నేను పడలేనులే అని పార్టీని కలిపేసి మళ్ళీ సినిమాలోకి వెళ్ళి మళ్ళీ అక్కడ సఫలమే అయ్యాడు కానీ ఆయన విఫలమైందేమి లేదు సో ఫెయిల్యూర్ స్టోరీకి ఏం కాదు అది అదొక ఎక్స్పెరిమెంట్ ఆయన ఆఫ్ బీట్ సినిమా లాగా ఒక ఆఫ్ బీట్ పాలిటిక్స్ చేశారు మళ్ళీ కేంద్ర మంత్రి అయ్యే కేంద్ర మంత్రి ఇవన్నీ అయ్యారు కదా కాబట్టి చిరంజీవి విఫలమయ్యారని ఇలా చిరంజీవి మీద కామెంట్స్ ఆగకుండా పవన్ కళ్యాణ్ అభిమానుల ప్రవర్తన కారణంగా అది కాపుల పార్టీగా ముద్రపడిందట అంటే చంద్రబాబు జాగ్రత్త తీసుకోవడం వల్లనేమో ఎన్టీఆర్ హయాంలో వచ్చిన ముద్రపోయింది పవన్ కళ్యాణ్ అభిమానుల ప్రవర్తన కారణంగా అది కాపుల పార్టీగా పేరు పడింది అంటే ఎందుకు ఈ కులాలను గురించి రెచ్చగొట్టడం అవుతుంది ఇంతగా తీసుకొస్తున్నారు జగన్ బాగానే చూసుకున్నారు నన్ను ఏమో అవమానించలేదని చిరంజీవి చెప్పారు చెప్తే అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్పారు కాబట్టి ఇది తప్పైపోయింది అంట అప్పుడే చెప్తే పోయిందేమో పోయి ఉండొచ్చు ఆయన ఆయన భావించిందో ఆయన భావించారు రెండోది ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు సాధారణంగా పెద్ద మనుషులు నోరు విప్పరండి అవును మళ్ళీ దాన్ని ఎందుకు దాన్ని మళ్ళీ ఇంకా అటు ఇటు రెండు మాటలు మాట్లాడితే ఇంకా పెరుగుతుంది కదా అనే భావం ఉండొచ్చు లేదు కొంచెం తమ్ముడికి మేలు జరుగుతుంది తమ్ముడి అడ్డుకోవద్దు బహిరంగంగా ప్రశంసించవద్దు అనేది కూడా ఉండొచ్చు ఏదైతే ఆయన మాట్లాడలేదు అబద్ధమైతే అయితే ఉండరు కదా అవును అంటే అప్పుడే చెప్పలేదు అంటే అప్పుడే ఇప్పుడు ఆయన ఖచ్చితంగా అబద్ధం చెప్పు ఉండాలా అంటే ఆయన చెప్పింది అబద్ధం అని ఎందుకు అంత బలంగా నమ్మాలి ఒక వ్యక్తి ఒక నలుగురు వెళ్ళారు మాట్లాడే పది మంది వచ్చారు వాళ్ళలో ఎవరు మమ్మల్ని అవమానించారని ఎవరు చెప్పలేదు చిరంజీవే కాదు కదా ఎవరు చెప్పలేదు కదా మహేష్ బాబు చెప్పారా రాజమౌళి చెప్పారా లేకపోతే ప్రభాస్ చెప్పారా ఏం చెప్పలేదే ఒకవేళ పూర్తి సంతృప్తి చెందారా లేదా మనకు తెలియదు చెంది ఉండకపోవచ్చు కానీ అప్పుడు చెప్పలేదు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి దీనికి దారి తీసిందంటే ఎన్ని కామెంట్స్ ఉన్నాయంటే ఇందులో వరుసగా నేను మళ్ళీ ఇందాక అన్నట్టు పర్సనల్గా పోకూడదు కాబట్టి నేను ఊరుకుంటున్నాను కానీ సున్నితమైన ఈ కుల సంబంధాలు రాజకీయ వ్యక్తిగత విషయాల్లో ఇలాంటి కామెంట్స్ చేయడం సరికాదు ఇందులో అంతకంటే ముఖ్యమైన కామెంట్ ఏమంటే చిరంజీవి అయినా బాలకృష్ణ అయినా వాళ్ళు ఏదో మహానాయకులనేమి భావించట్లేదు సినిమా నటులుగానే చూస్తున్నారని సరే మొదటి అభ్యంతరం ఏంటి చిరంజీవి బాలకృష్ణ ఒకటేనా ఈ విషయంలో నేను గొప్పనా బాలకృష్ణ గారు అనుకుంటున్నారు సహజంగా చిరంజీవిని ఒక కేవలం సినిమా ఆయన లేగానే కాకుండా అది ఆయన బ్లడ్ బ్యాంక్ల వల్ల కావచ్చు ఆయన సామాజిక కార్యక్రమాల్లోకి రావడం వల్ల కావచ్చు ఈజ్ మోర్ దాన్ ఏ హీరో మెగా అంటే మెగా కొంచెం ఫ్రేమ్ ఎక్కువగానే ఉంది దానికి తగినట్టే భారత ప్రభుత్వం కూడా గుర్తించి చాలా అత్యున్నత చాలా పెద్ద పురస్కారం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది ఇంకోటి రామారావు నాయకురా తర్వాత కృష్ణ చోపన్ బాబు కృష్ణరాజు ఇంతమంది హీరోలు ఏరిన తెలుగు తెర మీద కనీసం కొన్ని సంవత్సరాల పాటు చిరంజీవి ఒక్కరే దరిదాపుల్లో మిగతా వాళ్ళు కాస్త దూరంగా ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి ఇద్దరిని నేను పోల్చారు అసలు ఆల్ ఆల్ కంపారిజన్స్ సార్ లేమంట ఆల్ స్టై పోలికలన్నీ ఓటివి పోలికలన్నీ పాక్షికమైనవేనే కాబట్టి ఇద్దరు మహానటులు కాదు ఈయన ఒక పార్టీ పెట్టాడు దానికి ఒక స్థానాలు వచ్చాయి ఆయన ఒక కేంద్ర మంత్రి అయ్యాడు ఏ విధంగా చూసినా కానీ ఇద్దరిని ఒకటే చేసి ఇద్దరిని రెండు కులాలకు పెట్టేసి ఈ విధంగా మాట్లాడుకోవటం అన్నది ఇంకొకటి అవాస్తవం కూడా రెండు వేల పద్నాలుగులో చిరంజీవి స్వయంగా ప్రచారం చేసినా చూడ్డానికి ప్రజలు పెద్ద ఆసక్తి చూపలేదు రాజకీయాలు చాలా పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ నిజానికి అప్పుడు కూడా చంద్రబాబుతోనే ఉన్నారు ఉన్నారు అప్పుడు బీజేపీతో చిరంజీవిని చూడడానికి ప్రజలు ఆసక్తి చూపలేదు ఇవన్నీ నేను రఫ్గా చదువుతున్నాను రాసినవే ఎందుకు ఇలా రాయాల్సి వస్తుంది రాజకీయంగా నేను కూడా ఫ్యాన్ వార్స్ కానీ క్యాస్ట్ వార్స్ కానీ పూర్తి వాటిని ఏ సమయంలో కూడా బలపరిచే అవకాశం లేదు కానీ ఆ సమయంలో వాటిని పాక్షికంగా చేసేసి ఒకవైపు నడిపేసి ఇప్పుడు ఉదాహరణకు అవమానించినట్లు ప్రచారం జరిగింది ప్రచారం జరగడం ఎక్కువ మంది భావించింది కాబట్టే కదా సర్దుకున్నారు ఇప్పుడు ఆ మాటకు వస్తే పవన్ కళ్యాణ్ కూడా తన ప్రసంగంలో బాలకృష్ణ పేరు తీయలేదు కదా జూనియర్ మిగిలిన స్టార్స్ అందరి పేర్లు జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ పేర్లు కూడా తీశారు కాబట్టి ఒకటి ఆ రోజు ఆయన ఎందుకు అన్నారు ఎలా సర్దుకుంటారు అనేది ఒకటైతే దాన్ని సాగ తీసి కులాల మధ్య యుద్ధంలాగా ఇందులో ఒక కులం ఎక్కువ లేదా ఒక కులం ఎలా ఒక కులం వల్ల కాదు ఇవన్నీ కూడా అసందర్భమైన అవాంఛనీయమైనటువంటి వ్యవహారాలు మనం ప్రజల కోణంలో ఇదిగో ఇందాక మాట్లాడినా కురుపామనండి లేకపోతే కల్తీ అనండి ఇట్లాంటివి కల్తీ మధ్యం ఎవరి తాగినా చేస్తాడు కదా ఎవడు చేసినా తప్పే కదా ఈ కులాల పంచాయతీ ఎందుకండి కాబట్టి ఐ థింక్ ఇది కొంచెం డ్యామేజింగ్ ఇది ఈ రాతల వల్ల మళ్ళీ జనసేన తెలుగుదేశం అభిమానుల మధ్య కాస్త మళ్ళీ ఎందుకండి అసలు ఇప్పటికే సోషల్ మీడియాలో మీడియాలో అది ఇంకా పూర్తిగా ఆగలేదు రెండవది కులాల కుంకుపాట్లు రగలలేదండి రగిలించడానికి చాలా మంది ప్రయత్నిస్తున్నారు కానీ తెలుగు ప్రజలు ఆ ఉద్దేశంలో విఘ్నలు సమయం వాళ్ళు చూపగలుగుతారు ఒకవేళ తాత్కాలికంగా ఏదైనా సమస్య వచ్చి కొంత చిచ్చు రగలైన మళ్ళీ దాన్ని కాపాడుకోగలిగిన ప్రశాంతత వాళ్ళు నెలకొల్పుతారు నేను చాలా సందర్భాల్లో విభజన ఉద్యమాలు అప్పుడు కూడా చెప్పేవాన్ని ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు కదా రెండు రాష్ట్రాలు అయ్యేక ఎవరి రాష్ట్రంలో వాళ్ళు ఉన్నారు కదా కాబట్టి ఏదో కారణం తీసుకొని ఏవో గుణపాఠాలు చేసి కొంతమందిని అందరి పట్ల మనం ఒకటే ఉండాలి సమస్యని మళ్ళీ అంతే కదా కదా ఇవన్నీ కామెంట్స్ ఆయన విఫలమైపోయాడు లేదా ఇంకొకటి లేదా ఈయన పవన్ కళ్యాణ్ ప్రవర్తన వల్ల ఇలా అయింది చంద్రబాబు ప్రవర్తన వల్ల ఎన్టీఆర్ హయాంలో జరిగిన నష్టం మారింది ఇవన్నీ చూసుకోవాలి మరి ఇవేవి నాకు ఈ కులం చర్చతో సంబంధం లేదు నేను కేవలం రాజకీయ విధానాలు ప్రత్యేక అంశాల ఆధారంగా ఆలోచించేవాడిని కానీ ఇలా ఈ ధోరణి ఇలా పక్కదో పట్టడం మటుకు యాక్చువల్గా ఆ రాత్రి అయితేనే సోషల్ మీడియా వ్యాప్తంగా జన సైనికులు ఆ వర్గాలను కూడా ఆవేదన కలిగించాయి ఇదేంటిది ఇన్ని అసత్యాలు ఈ విధంగా రాయటం ఏంటి అనేది అంటే పెరుగుతుంది కదా ఇప్పుడు ఒకరేమో నీళ్లు ప్రయత్నిస్తుంటే ఒక రాజ్యం పోస్తే అది మంచిది కాదు కదా ఇంకోటి మాలాంటి వాళ్ళకి చెప్తూ ఉంటారనమాట వీళ్ళు కొంతమంది మీరే మీకెందుకు మాకు లేనిదే మీకు లేదంటే రెండు పక్షాలు ఉన్నాయి రెండు పక్షాలు కాదు ఇద్దరు కాదండి సభలో ఒక శాసనసభ్యుడు పొరపాటుగా మాట్లాడు మీరే అందులో కూడా అది కూడా రాశారు కళ్ళ చోటు పైకి పెట్టుకొని అలా మాట్లాడడం అది పద్ధతి కాదు అది అంతా అని ఇంకా అసలు కారణం దాన్ని ఎందుకు కులాలు దాకా తీసుకోవాలి అసలు ఒక ఆయన అసందర్భంగా చాలా మంది మామూలుగానే ఉంటారు వీళ్ళ మధ్య కూడా గొడవలు వస్తాయి దాన్ని సర్దుబాటు చేస్తారు కానీ మూలాల్లోకి వెళ్తారా ఇక వంశాలు అవన్నీ కూడా మాట్లాడారు ఇవన్నీ ఇంకొకటి కూడా పవన్ కళ్యాణ్ ఐ మీన్ చిరంజీవి కంటే ముందు కోనదల్ల వంశం ఏంటి వాళ్ళకంటే ముందు నందమూరి వంశం ఏంటి ఎవరికంటే ముందు ఏముంటుందండి ఎవరితోనూ లోకం పుట్టదు ఎవరితోనూ లోకం ముగియదు కానీ పదే పదే వాళ్ళకంటే ఏంటి వీళ్ళకంటే ఏంటంటే ఎవరు ఆ మాటలకు పేరు పొందారు అది కూడా అందరు ప్రజలందరూ చూసిన విషయం ఏమిటది అది వేరు ఇది వేరు అని ప్రకటించుకున్న వాళ్ళు ఎవరు దానికి ఒక విధంగా ప్రతిస్పందించిన వాళ్ళు ఎవరు అదే అదే ఇక్కడ ప్రశ్న కాబట్టి నా ఉద్దేశం ఇప్పటికైనా కుల నేను ఇప్పుడు పాట రాసా కులాల కుటీల కుడ్యాలలో మతాల మాయదుర్గాలలో బందీగా ఉన్నవాడా బలహీన మానవుడా అని బందీగా ఉండడం వల్ల బలహీనుడు అవుతున్నాడు వీటి నుంచి విడబ విడిబడి పొత్తు కుడిపి కులము పొలియజేసి చేసి తలను చేయి పెట్టి తగనమ్మ చెప్పరు ఉర్వివారికి నెల నొక్క కంచెము పెట్టి పొత్తు కుడిపి కులము పొలియజేసి తలను చేయి పెట్టి తగతమ్మ చెప్పరో విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పాడు వేమని అది చదువుకోమని చెప్పాలి బిల్